అండ్ ఫ్యామిలీ ముందుకొచ్చి ఈ వాగ్దానం ఫ్రేమ్ను అందుకోవాల్సిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభునామం మహిమపరుద్దాం. మీకు సుశీల్ గురించి కొన్ని విషయాలు చెప్పాలి. మందిరం ప్రారంభించినటువంటి 9 సంవత్సరాల క్రితం సుశీల్ మన మందిరానికి ఎలాగొచ్చాడంటే, ఇంకొక గంటలో చచ్చిపోతాడని డాక్టర్లు చెప్పారు. 3 నెలలుగా అన్నం తినకుండా కడుపులో వామిటింగ్ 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 చేదుగా కక్కుతూ వాళ్ళ తల్లిదండ్రులు అతనికి ట్రీట్మెంట్ చేయించలేక ఉన్న డబ్బంతా ఖర్చు అయిపోయి, ఇక ప్రైవేట్ హాస్పిటల్ అయితే మా వల్ల కాదు, గవర్నమెంట్ హాస్పిటల్ ఉస్మానియాలో వేద్దామని ఉస్మానియా వేశారు. ఉస్మానియా హాస్పిటల్లో ఇంచుమించు ఒక 10-15 రోజులు ట్రీట్మెంట్ జరిగింది. అస్సలు ఒక్క ముద్దంటే ఒక్క ముద్ద అన్నం కూడా తినలేనటువంటి పరిస్థితి. ఏది లిక్విడ్స్ గొంతులో నుంచి పోవడానికి కూడా ఆస్కారమే లేదు. ఇక డాక్టర్లు అన్నారు, మీ బంధువులందరికీ చెప్పేసుకోండి, మీ బంధువులకు స్నేహితులందరికీ చెప్పేసుకోండి, ఇక ఈ అబ్బాయి చచ్చిపోతాడు, ఈ అబ్బాయి చచ్చిపోతాడు ఇక అన్న క్రమంలో వీళ్ళమ్మ నాకు ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది. అయ్యా డాక్టర్లు చచ్చిపోతాడు అంటున్నారు, ఏం చేయాలి అని అడిగినప్పుడు నేను వస్తున్నాను ఉండని 12 గంటల రాత్రికి ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళా. ఎన్ని గంటలకి? 12 గంటల రాత్రికి ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళా. ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వెళ్ళా. నా ఫార్చునర్ కార్లో ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి అడుగు కింద పెడుతుండేనే నాతో పాటు ఎవరు రమేష్ ఉన్నాడు అనుకుంటా, రమేష్ నువ్వే కదా, ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి, పెద్ద కారు కదా, అసలు ఎవ్వరు ఆపలే, డైరెక్ట్గా వాడు దాకా వెళ్ళిపోయాం. డైరెక్ట్గా వెళ్ళి ఆపి అడుగు పెడుతుంటేనే ప్రభు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, మరి ఒకనికి అద్భుతము చేయు శక్తిని మీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. మరి ఒకనికి అద్భుతము చేయు శక్తి నీకు అనుగ్రహిస్తున్నాను అన్నాడు. ఇట్లా అడుగు పెట్టి లోపలికి వెళ్ళాను. వాళ్ళమ్మ బోరుమని ఏడుస్తుంది. డాక్టర్ని సంప్రదిద్దామని డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. సార్ ఏంటి మా వాడి పరిస్థితి అంటే, కనిపిస్తుంది కదయ్యా. ఎట్లున్నాడంటే ఎముకల గూడు. ఈరోజైనా కాస్త బాగున్నాడు. ఎముకల గూడు, ఒక్క మనిషి ఒక్క చేయితో ఎత్తుకొని రాగలుగుతారు అతన్ని. ఎముకల గూడే, నిలబడ్డానికి కూడా శక్తి లేదు, పడుకోవడానికి కూడా శక్తి లేదు. పడుకుంటే ఎముకలు గుచ్చుకుంటున్నాయి. అటువంటి క్రమంలో నేను వెళ్ళి అడిగా, ఏ సుశీల్, ప్రభు నేను బాగు చేస్తానంటున్నాడు, నువ్వు ఆయనకు నమ్మకంగా ఉంటావా? నమ్మి బాప్తిసం పొందుతావా? నీ మరణం వరకు ఆయనకు నమ్మకంగా ఉంటావా అని అడిగా. చెవులో అడిగాను, సుశీల్ నిన్ను ఏమన్నాను? ఉంటా అన్నాడు. అయితే ప్రభు నిన్ను లేపబోతున్నాడు, సజీవ సాక్షిగా నేను నిలబెట్టబోతున్నాడు. డాక్టర్లు వైద్యులు నువ్వు చచ్చిపోతావంటున్నాడు, కానీ నా ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానము నిన్ను బ్రతికిస్తానంటున్నాడు, నిన్ను బ్రతికిస్తానంటున్నాడు. ఆ రోజుల్లో ఆ సుశీల్ని తీసుకొని ఎక్కడెక్కడికో వెళ్దామని అనుకున్నారు చాలామంది. కరుణాపురం వెళ్దామా, గుంటూరు వెళ్దామా అని అనుకున్నారు. నేనన్నా ఎక్కడికి అవసరం లేదు, మెస్సయ్యా ప్రార్థనా మందిరంలో చేయండి, చచ్చిపోతే నాది గ్యారంటీ అన్నా, చచ్చిపోతే నాది గ్యారంటీ, నా ప్రభు నాతో మాట్లాడాడు బ్రతికిస్తానని అన్నా. 3 రోజులు ఉపవాస ప్రార్థన లేడు. అప్పుడే 3 రోజులు ఉపవాస ప్రార్థనలు. మొదటి రోజు ఉపవాస ప్రార్థనకే తీసుకొచ్చి ఆయన ఇక్కడ వేశాడు, ఇదే స్థలంలో. ఆ రోజు ఇంత పెద్దగా లేదు మందిరం, ఇదే స్థలంలో పడుకోబెట్టారు, కూర్చోబెట్టలేదు, పడుకోబెట్టారు. ఏ సుశీల్, ఇక్కడనే కదా. అప్పుడు పట్టుమంది 10 మంది కూడా లేవు మనం, పట్టుమంది 10 మంది విశ్వాసాలు కూడా లేరు, ఇక్కడనే పడుకోబెట్టాం. మొదటి రోజు ఉపవాస ప్రార్థన 3 గంటలకు ముగించేసరికి మన అమ్మనే మెత్తగా రసమన్నం కల్పిస్తే ఇంత అన్నం తిన్నాడు, ఇంత అన్నం తిన్నాడు. రెండో రోజు లేచి కుర్చీలో కూర్చున్నాడు ఉపవాస ప్రార్థనకి. మూడో రోజు మంచిగా చికెన్ తిని ఇక్కడ నుంచి వెళ్ళాడు. నమ్మిన వారు బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభునామను మహిమపరుద్దాం. హల్లెలూయా. అందుకేనేమో ఈరోజు దేవుని మందిరంలో స్వస్థత జరిగినటువంటి సుశీల్కి, దేవుని మందిరంలో ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి దేవుడు మర్చిపోక, నువ్వు ఎక్కడెక్కడో తిరిగావు కానీ సుశీల్, ప్రభు అంటున్నాడు, నా మందిరం నీ మధ్యలోనే ఉంచాను, నా మందిరం నీ మధ్యలోనే ఉంచాను. ఇది నిజంగా దేవుడు మాట్లాడే దేవుడు అని నమ్ముతారని నమ్మరా ఈ వాగ్దానంతో? ఒకవేళ సుశీల్ కనుక ఈ వాగ్దానం ఎప్పుడో పోయిన నెల ఇవ్వాల్సింది, నేను లోపల పెట్టండి అన్న. మూడో నెల వాగ్దానం ఏ నెల ఇస్తాం మనం?
నేనన్నా లోపల పెట్టండి అన్న. ఎందుకో ప్రభు ఈరోజు సుశీల్కి జ్ఞాపకం చేయాలనేసి ఈ వాగ్దానాన్ని ఎవ్వరి చేతికి అందకుండా పెట్టాడు. మన ప్రభు మాట్లాడే దేవుడు నమ్ముతారా? కార్యాలు జరిగించే దేవుడు నమ్ముతారా? నమ్మిన వారు బిగ్గరగా చప్పట్లు కొడుతూ ప్రభునామం పడదాం. హల్లెలూయా. నేను ఎప్పుడు సుశీల్ని మాట్లాడిన ఒకటే అంట, మీ సుశీల్కనే కాదు అందరికీ ఒకటే అంట. సంఘంలో స్వస్థతలు పొందుకొని, సంఘంలో ఆశీర్వదించబడి దీవించబడి, సంఘంలో మేలులు పొందుకొని రానోళ్ళకు ఒకటే అంట. ఏమంటానంటే ప్రభువుకి నమ్మకంగా ఉండండి, నాకు కాదు. నాకు నమ్మకంగా ఉండాలంటే మీ 4 రోజులు 5 రోజులే నాకు తెలుసు, కానీ ప్రభువుకి మీ మరణ పర్యంతరం వరకు నమ్మకంగా ఉండండి. ప్రభు మీ ఎడల గొప్ప కార్యాలు జరిగించాలని ఆశిస్తూ ఉన్నాడు. ప్రభు మీ ఎడల ఉన్నతమైన కార్యాలు జరిగించాలని ఆశిస్తూ ఉన్నాడు. అటువంటి చనిపోయేవాడిని ప్రభు లేవనెత్తాడు. 10,000 జీతము, చక్కని భార్యనిచ్చాడు. ఈరోజు దాకా ప్రభు సుశీల్తో వెన్నంటూ ఉండి నడిపిస్తూ ఉన్నాడు.